ఇక అల్లు ఆర్మీ అంటూ అల్లు అర్జున్ అభిమానులు అండగా నిలుస్తూ అల్లు అర్జున్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక మెగా ఫ్యాన్స్ అల్లు ఫ్యాన్స్ అంటూ మెగా ఫ్యామిలీలో అభిమానులు విడిపోయారు. ఇక పాన్ ఇండియా స్టార్ గా ఎదిగిన అల్లు అర్జున్ కి అనూహ్యంగా పాన్ ఇండియా మార్కెట్లో విపరీతమైన క్రేజ్ పెరగడమే కాదు, నేషనల్ అవార్డును సైతం అందుకున్నారు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు. అయితే కొద్ది రోజులుగా అల్లు అర్జున్ కాంట్రవర్సీలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోతున్నాడు. ఇక ఈ ఏడాది ఏపీ ఎలక్షన్ సమయంలో పవన్ కళ్యాణ్ కి ఆన్లైన్ సపోర్ట్ చేసిన అల్లు అర్జున్ తన భార్య ఫ్రెండ్ భర్తకు డైరెక్ట్ సపోర్ట్ ఇవ్వడం పట్ల పవన్ ఫ్యాన్స్ నుంచి, మెగా ఫ్యాన్స్ నుంచి చాలా వ్యతిరేకతను ఎదుర్కొన్నాడు. ఇక అల్లు అర్జున్ కి మెగా ఫ్యామిలీకి విభేదాలు ఏర్పడినా కూడా ఫ్యాన్స్ మాత్రం అల్లు అర్జున్ ని వదల్లేదు. ఇక ఈ క్రమంలో కిరాక్ ఆర్పీ అల్లు అర్జున్ పై అనుచిత వ్యాఖ్యలు చేయగా అల్లు ఆర్మీ ఆర్పీ చేపల పులుసు రెస్టారెంట్పై దాడి చేశారనే న్యూస్ వినిపించింది. ఇప్పుడు అల్లు అర్జున్ కి సుకుమార్ కి మధ్యన విభేదాలు, పుష్ప టూ వాయిదా అంటూ వార్తలు వస్తున్నాయని కోపంతో ఆ సోషల్ మీడియా హ్యాండిల్ సంస్థ ఆఫీస్ పై అల్లు ఆర్మీ దాడులు చేయడానికి ప్లాన్ చేశారని చెబుతున్నారు. ఆ దాడులు చేసే వారిని పట్టుకునే క్రమంలో కొందరు పారిపోగా ఒకరు చిక్కారని వారు వీడియో, కొన్ని ఫోటోలు పెట్టి రివీల్ చేశారు. ఇక వారు ఆఫీస్పై దాడి చేయడానికి వచ్చినట్టుగా సీసీటీవీ ఫుటేజ్ కూడా ఉందని చెప్పడమే కాదు, దయచేసి మా ఆఫీస్పై ఎలాంటి దాడులు చేయొద్దని, అల్లు అర్జున్ గారు తన అభిమానులని కంట్రోల్ చేస్తూ ఇలాంటి వాటిపై దృష్టి పెట్టాలని ఆ సంస్థ కోరుతుంది. మరి అల్లు అర్జున్ అభిమానులు ఇలాంటివి చేసి అల్లు అర్జున్కి బ్యాడ్ నేమ్ తీసుకొస్తున్నారంటూ నెటిజన్స్ కామెంట్ చేస్తున్నారు. ఏది ఏమైనా Allu Arjun fans, mega fans మధ్య ఇలాంటి దూరం పెరగడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఇక ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.